కాజీపేట చౌరస్తాలో మాదిగ మహాజనుల వేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ భారీ చిత్రపటానికి పూలమాలలు వేసి అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించారు. అనంతరం కన్వీనర్ గబ్బెట శ్రీనివాస్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయనకు గౌరవ నివాళులు అర్పిస్తున్నామన్నారు. సమాజంలో సమానత్వం, సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన కృషి, త్యాగం చిరస్మరణీయమైనవని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ విద్య, ఆర్థిక స్వావలంబన, సామాజిక సమానత్వం కోసం నిరంతరంగా పోరాడారన్నారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషి భారతదేశ సామాజిక నిర్మాణాల్లో మార్గదర్శకంగా నిలిచిందన్నారు. ఈ సందర్భంగా ఆయన చెప్పిన కొన్ని ప్రేరణాత్మక మాటలను స్మరించుకుందామన్నారు. ఈ జయంతి సందర్భంగా డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను అనుసరించి సమాజంలో సమానత్వం, విద్య, సామాజిక న్యాయం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మహారాష్ట్రలో అంబేద్కర్ జ్ఞాపకార్థం ఏప్రిల్ పద్నాలుగుని నాలెడ్జ్ డే గా పాటిస్తారు అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ప్రపంచంలోనే అతిపెద్ద జయంతిగా పరిగణిస్తారన్నారు. భారత రాజకీయ నాయకుడు, సామాజిక సంస్కర్త, అణగారిన వర్గాలకు దూతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతీయ సమాజాన్ని చిన్నాభిన్నం చేసిన కుల వివక్ష నిర్మూలన కోసం నిరంతరం పోరాడారు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ మహాజనుల వేదిక నాయకులు బొల్లె కుమార్, కుమ్మరి కోటిలింగం, మాచర్ల ప్రభాకర్, మేకల రవి, గాదిపాక రమేష్, ఇమ్మడి రాజు, కొడవటి రవి, గబ్బెట ఎల్లేష్, బరిగెల వినయ్, బస్కే రాజేందర్, బొడ్డు సదానందం, బొడ్డు దేవయ్య, సిరిపాక కుమార్, గడ్డం అశోక్, కుమ్మరి సాంబయ్య, గాదిపాక రాజు, ఈశ్వర్, రామంచ సారంగపాణి, గడ్డం నరహరి, గాలి శ్రీనివాస్, తుమ్మల శంకర్, కాళేశ్వరం శ్రీకాంత్, గబ్బెట కరణ్, కందుకూరి విజయ్, కాళేశ్వరం వంశీనాథ్, సుధాకర్ మాచర్ల, బొల్లె శ్రీనివాస్, కుమ్మరి శ్రీనివాస్, సారయ్య, శనిగారపు అనుదీప్, శశి, జోసెఫ్, ఇందా ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
చౌరస్తాలో డాక్టర్ బిఆర్ సాబ్ అంబేద్కర్ గారి నూట నలభై మూడవ జయంతిని, నూట ముప్పై నాలుగవ జయంతిని ఘనంగా జరుపుకుంటున్న మన మాదిగ మహాజనులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన భారత రాజ్యాంగ నిర్మాత మన బడుగు బలహీన వర్గాలకే కాకుండా అత్యున్నత వర్గానికి కూడా రిజర్వేషన్ కల్పించిన యుగానికి ఒక్కడు. అందరూ సినిమా పేర్లు పెట్టుకొని నేను యుగానికి ఒక్కడు వాడి అంటాడు, కానీ అసలు సీసలైన యుగానికి ఒక్కడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు మన కోటన్న చెప్పినట్టుగా, ఈశ్వరన్న చెప్పినట్టుగా ఎన్నో ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ఇంట్లోకెళ్ళి మళ్ళీ బయటకెళ్ళి పడుకునేదాకా కూడా ఆయన రాజ్యాంగం రాసిన హక్కుల ద్వారానే మనం ఇలాంటి బట్టలు వేసుకుంటున్నాం, ఇలాంటి మాటలు నచ్చి ప్రతి ఒక్క దగ్గర మనం ఈ రోజు మనం ముందడుగు ఉంటామంటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే. అలాగనే ఈ యొక్క పుట్టినరోజు ఘనంగా వేడుకలు జరుపుకుంటానే అంటే ప్రపంచ దేశాలలో కూడా అత్యధిక ఎక్కువ చోట్ల జరుపుకునే ఏకైక పండుగ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మాత్రమే. ఈరోజు మహారాష్ట్రలో దీన్ని నాలెడ్జ్ డేగా వాళ్ళు పాటిస్తారు. జ్ఞానవంతుల రోజు అంబేద్కర్ గారి పుట్టినరోజుని జ్ఞానవంతుల పుట్టినరోజుగా వాళ్ళు ఈరోజు పరిగణిస్తున్నారు. కావున మనం కూడా మనం కూడా జ్ఞానవంతులుగా, నాలెడ్జ్గా ప్రతి విషయంలో అంబేద్కర్ చెప్పిన మార్గంలో మనం అందరం ముందుండాలి. ప్రతి కార్యక్రమాన్ని అంబేద్కర్ దాన్ని రేపటి తరాలకు, మన తరాలకు ఇంకా సగం మందికి నైంటీ పర్సెంట్ ఇంకా మన తరాలకు తెలియదు. ఆయన రాజ్యాంగం రాజ్యాంగం ఎందుకు రాసిండు, ఎవరి కోసం రాసిండు, దేనికోసం రాసిండు అంటే ఒక మనిషి ఎట్లా బతకాలి, ఒక అత్యున్నత చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తికి ఎలాంటి లబ్ధి రావాలి, ప్రతి ఒక్కటి అన్నింటినీ రాజ్యాంగంలో పొందుపరిచిన యుగానికి ఒక్కడు ఒక్కడే మన బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని కాజీపేట సంస్థలో గబ్బెట సీను ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇది వాస్తవానికి మహనీయుల మాసము అంటే గబ్బెట సీను మహనీయుల మాసాన్నిగా నిరూపించుకొని ప్రతి ఒక్క మహనీయులది ఘనంగా కాజీపేట చౌరస్తాలో జరుపుకుంటుండు. కాబట్టి అతనికి కూడా మన తోడు నీడగా ఉండి ఆయన ప్రోత్సహించి ఇంకా ముందుకు నడిచి ఇంకా మహా మహావర్ధంతులను జయంతులను జరుపుకునే విధంగా గబ్బెట సీను మనం సహకరించుకుంటూ మనము ముందుకు నడవాలని కోరుకుంటూ, అదే మా భరించిన అవమానాలను ఎన్నో విధాలుగా తట్టుకొని మనకు ఈ రోజు రాజ్యాంగం రాసిండు అంటే మనము ఈ రోజు వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఎంపీ వరకు ఆయన కొనసాగుతుందంటే ఎస్సీ రిజర్వేషన్ వల్లనే మన ఎస్సీలు మన మాల మాదిగలు ఈ రోజు వాళ్ళు రాజకీయంగా ఎదుగుతారంటే బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ వల్లనే ఇవన్నీ మనం ముందుకు పోతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించి ఇక ముందుకు పోవాలని కోరుకుంటూ.